పీడకలల శత్రువై పిడికిలొకటి వచ్చెనురా, గాజు గ్లాసు గుర్తుతో కదం నేడు తొక్కెనురా తొక్కెనురా తొక్కెనురా.
పవన్ కళ్యాణ్ అభిమానులకు పిడుగు లాంటి వార్త, అధికార ప్రతిపక్ష పార్టీలకు చావు దెబ్బ. మరో నెల రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అన్ని పార్టీలకు ఊహించని షాక్ ఇస్తూ మొన్న ఎన్నికల సంఘం ఏప్రిల్ పదకొండున ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలకు జరగనున్నట్లు తెలిపింది. సుమారు అరవై రోజుల సమయం ఉంటుందని ఊహించిన అన్ని పార్టీలు ఇప్పుడు నెల రోజుల వ్యవధిలో కూడా లేకపోవడంతో కంగుతిన్నాయి. వెంట వెంటనే ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల జాబితాను తయారు చేసే పనిలో నిమగ్నులైపోయి ఉన్నాయి. ఇప్పటికే టీడీపీ, వైఎస్ఆర్సీపీ తమ తొలి విడత ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను విడుదల చేశాయి. JanaSena పార్టీ కూడా ముప్పై రెండు మంది ఎమ్మెల్యే అభ్యర్థులను, ఏడుగురు ఎంపీ అభ్యర్థులతో కూడిన తొలి విడత జాబితాను విడుదల చేసింది. ఇదిలా ఉండగా కోట్లాది మంది అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటలకు పవన్ కళ్యాణ్ ముప్పై రెండు మంది ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను ఎనిమిది అభ్యర్థులను మొదటి జాబితాను విడుదల చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇకపోతే అందరికీ ఈరోజు పవన్ కళ్యాణ్ ఇచ్చిన షాకు రాష్ట్ర రాజకీయాల్లో సెగలు రేపుతుంది. బహుజన సమాజవాదీ పార్టీ అధినేత మాయావతితో పవన్ కళ్యాణ్ గారు గత ఏడాది భేటీ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దీనిపైన రాష్ట్రంలో అనేక ఊహాగానాలు బయటికి వచ్చాయి. JanaSena అధినేత పవన్ కళ్యాణ్ కేవలం మర్యాద పూర్వకంగానే కలిశాడని, ఇందులో ఎలాంటి రాజకీయ ప్రమేయం లేదు అని కొందరు రాజకీయ విశ్లేషకులు కొట్టిపారేశారు. కానీ ఎవ్వరూ ఊహలకు అందకుండా పవన్ కళ్యాణ్ నేడు బీఎస్పీతో పొత్తు పెట్టుకున్నందుకు ముందుకొచ్చారు. దీనికి సంబంధించిన దేది మాయావతితో కలిసి అధికారిక ప్రెస్ మీట్లో కూడా పెట్టారు. దీంతో బీఎస్పీతో పొత్తు కోసం ఎప్పటి నుండో ప్రయత్నిస్తున్న తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్ చావు దెబ్బ కొట్టినట్టు అయింది. ఇప్పుడు JanaSena పార్టీకి ఎస్సీ ఎస్టీ వర్గాలు ప్రజలు బలం కూడా తోడైంది. దీనితో ఎన్నికలు JanaSena పార్టీ ప్రభంజనం సూచించడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇకపోతే పవన్ కళ్యాణ్ నిన్న నిర్వహించిన JanaSena పార్టీ ఆవిర్భావ దినోత్సవ అఖండ విజయం సాధించింది. సుమారు ఎనిమిది లక్షల మంది హాజరు అనగా పవన్ కళ్యాణ్ ఇచ్చిన స్పీచ్ సెన్సేషనల్గా మారింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ప్రవేశపెట్టిన జనతా భారత్ JanaSena పార్టీ మేనిఫెస్టోకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి ఒక్క అంశం సామాన్యుడికి చేరేలా ఉన్న ఈ మేనిఫెస్టో టీడీపీ, వైఎస్పీ పార్టీ అభిమానులు కూడా ప్రశ్నాంశాలతో ముంచి పొత్తైపోయారు. అంటే పవన్ కళ్యాణ్ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెట్టొద్దంటూ చేసిన వ్యాఖ్యలు పెను సంచలనం రేపాయి. ఇప్పుడు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా నిన్న పవన్ కళ్యాణ్ ఇచ్చిన ప్రసంగం గురించే మాట్లాడుకుంటున్నారు. ఒక్క దెబ్బతో రాష్ట్ర రాజకీయాల సమీకరణం మారిపోయిందని చెప్పొచ్చు. ముందు ముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది వేచి చూడవలసిందే. లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫర్ వాచింగ్.